జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పొత్తును విస్మరించి ఈనాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ సిపిఐ స్థానాలలో పోటీ చేయడం మిత్రద్రోహం కిందికే వస్తుందని భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ మండిపడ్డారు ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి సిపిఐ మద్దతు ఇచ్చిందన్నారు కానీ నేటి స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఐకి సహకరించి పొత్తు ధర్మాన్ని పాటిస్తామని మాట ఇచ్చిన కాంగ్రెస్ నేడు అభ్యర్థులను పోటీలో నిలిపి ద్వంద్వనీతిని ప్రదర్శించడం అన్యాయమన్నారు ఎనిమిది వందల పదహారు వార్డు స్థానాలు ఉన్నాయి మరి అందులో మాకు బలం ఉన్నటువంటి లక్ష్ణపేట మండలం దౌడపల్లి గ్రామ పంచాయతీలో బలం ఉన్నది ఆ దౌడపల్లి గ్రామంలో సర్పంచి అభ్యర్థిగా సిపిఐ బలపరుస్తున్నటువంటి దేవవరం మరి పోటీలో ఉంటున్నారు పోటీ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా దుర్గ దేవదాసు మరి అదేవిధంగా అక్కడ పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి వారు కూడా సిపిఐ బలపరుస్తున్న అభ్యర్థి దేవరం సర్పంచ్ కి మరి జరుగుతుంది అదే ఇండిపెండెంట్ గా ఎవరైతే వార్డ్ మెంబర్ పోటీ చేస్తారో సిపిఐ కూడా వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తాము కొందరు పని కట్టుకొని మా సర్పంచ్ అభ్యర్థి పోటీ ఉన్నటువంటి దేవవరం పైన పోటీ నుండి తప్పుకుంటాడు ఉండలేడు మేమే యూనియర్ మాసం అవుతామని కొన్ని పార్టీల వాళ్ళు చెప్తా ఉన్నారు అది అబద్ధ ప్రచారం సిపిఐ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి దేవవరం పోటీలో ఉంటాడు అందరూ కూడా ప్రజలు ఆదరించి గెలిపించాలని చెప్పి ఇలా కమ్యూనిస్టులు పేదల పక్షాన బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం పనిచేసే వారిని గెలిపిస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం ఇలా ఏదైతే గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక నియోజకవర్గం కొత్తగూడెంలో మేము పోటీ చేసి మరి నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్కు మేము మద్దతు ఇచ్చి ఆ అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగింది ఆ సమయంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎంపీ ఎన్నికలలో కూడా అదే పద్ధతిలో మద్దతు ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది మరి రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో ఇదే పద్ధతిలో మిత్రపక్షం కొనసాగిస్తూ స్థానిక ఎన్నికలకు అవగాహన వచ్చి పోటీ చేద్దామని చెప్పినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఈరోజు ఇప్పటి వరకు మాతో సంప్రదించకుండా ఉండడం అది కనిపిస్తా ఉన్నది ప్రజలు గ్రహిస్తా ఉన్నారు ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకత్వానికి ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వారి విజ్ఞాతిగా వదిలేస్తా ఉన్నాం మిత్రపక్ష ధర్మం పాటించాలని చెప్పి చెప్తా ఉన్నాం లేదంటే ప్రజాక్షేత్రంలో ప్రజలను ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు గెలుస్తారు మేము ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీగా మా అభ్యర్థులు పోటీలో ఉంటారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము రాష్ట్ర నాయకత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని పిసిసి అధ్యక్షులు కలిసి మాట్లాడడం జరిగింది మాట్లాడితే వాళ్ళు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోనే మీ జిల్లాలో స్థానికంగానే మాట్లాడండి మేము కూడా చెప్తామని చెప్పారు సరే వారికి డైరెక్షన్ వచ్చిందా రాలేదా అనేది మనకైతే తెలియలేదు మేమైతే ఇప్పటి వరకు ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది కలిసిద్దాం అనేది ఇంకా ఆలోచిస్తాం చెప్పారు ఇంకా మూడు వరకు ఇద్దరు టైం ఉంది కాబట్టి ఇంకా ఉన్నది నామినేషన్ అయితే వాళ్ళు వేస్తే మేము వేసినాం సరే తెలిసి కలిసి వస్తారు ధర్మం పాటిస్తారు అనుకుంటున్నాం ధర్మం పాటించకపోతే క్షేత్రంలో ప్రజలే తీర్పిస్తారు దానికి అనేది మొత్తం సిపిఐ మండల కమిటీగా ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లో మాకు బలమైనంగా ఉన్నటువంటి దౌడపల్లి గ్రామ పంచాయతీలో పోటీలో ఉండడం జరుగుతూ ఉన్నది నామినేషన్ పూర్తి చేసుకొని ప్రచార కార్యక్రమంలో ఉన్నాం మేము ఇదివరకు జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా గతంలో చేసినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా మేము పోటీ చేసి అక్కడ మా బలాన్ని ప్రజల విశ్వాసాన్ని చూడకున్నాం ఇది ఉన్నటువంటి మాకున్నటువంటి ప్రజాస్పందనను చూసి ఇప్పుడున్నటువంటి ప్రజల విశ్వాస ప్రజా బలాన్ని చూసి కూడా ప్రజల అభిప్రాయం మేరకు మేము ఈరోజు మళ్ళీ కూడా ఎన్నికల రంగంలో ఉండాలని చెప్పి నిర్ణయించుకొని ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది ఈరోజు మాకున్నటువంటి ప్రజాస్పందన ప్రజల యొక్క మద్దతును చూసి ఇవాళ మా ప్రతిపక్షాలు ఉన్నటువంటి లేక మిత్రపక్షాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా మా పైన కొంత అసత్య ప్రచారాలు చేస్తూ వీళ్ళు విత్డ్రా అవుతున్నారు మేమే యూనివ్వన్ ఎన్నిక అవకాశాలు ఉన్నాయి కావున ప్రజలందరూ కూడా మాకే మద్దతు తెలపాలని చెప్పేసి ఒక గుడ్డి ప్రచారం చేస్తా ఉన్నారు ఇది వాళ్ళు దుష్ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదని పట్టించి దొంగ ఎన్నిక కావాలని చెప్పేసి చూడడం ఇది రాజకీయాలకే వాళ్ళు నష్టం చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం వారికి న్యాయం కాదు ప్రజలంతా గుడ్డలు కాదు ప్రజలు చైతన్య మందులు అయ్యారు ప్రజలందరూ కూడా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ప్రజా సంక్షేమ కార్యక్రమాల విషయంలో మేము చేస్తున్నటువంటి పోరాటాలకు స్థానిక సంస్థల పైన మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఈరోజు ప్రజలందరూ కూడా అందరూ ఏకగ్రీవంగా ఒక విధమైనటువంటి నిర్ణయం తీసుకొని మాకు మా పక్షాన ఓటేసి గెలిపేయడానికి కూడా నిశ్చయంతో ఉండాలని చెప్పేసి మాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నది దాని మీదకి వెళ్ళి మేము కూడా ఇలా దేనికి కూడా వట్టి వంటి దొంగ చప్పుట్లకు కానీ వారి మాటలు కానీ లొంగే ప్రసక్తి లేదు ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు వాళ్ళకు కూడా ఈ ఎన్నికల్లో వారు తగిన గుర్తి చెప్తారని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం ఈ ఎన్నికల్లో మా యొక్క పోరాట ఫలితాలతో భాగంగా ఎన్నికల ఫలితాలను కూడా చూపెడతామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం